ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. అసాధ్యాన్ని సుసాధ్యం చేయగలిగే తండ్రి ఎవరు మీకు తెలిసిందే కదా, మన ఆంజనేయ స్వామి. అంటే ఎట్లాంటి అసాధ్యకరమైనటువంటి పరిస్థితులనైనా సుసాధ్యం చేసుకుని అట్లా క్షణంలో ఆ కార్యాన్ని సిద్ధింపచేసేటటువంటి శక్తి సంపన్నుడు ఆ స్వామి. సో అటువంటి సందర్భంలో అంటే మనకు సాధ్యపడనటువంటి సాధ్యమయ్యే పనులైనా కూడా కొన్నిసార్లు మనం సాధించలేకపోతుంటాం. కొన్ని పనులు ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నాం అనుకుందాం, ఉద్యోగం చాలా కష్టం అవుతుంది, అసలు ఫలితం రావట్లేదు, ఎంత కష్టపడినా నాకు ఫలితం రావట్లేదు, చాలా ఎంత బాగా ఇచ్చినా కూడా నాకు రెస్పాండ్ రావట్లేదు అవతల నుంచి అన్నప్పుడు, వివాహ ప్రయత్నాలు చేస్తున్నాం, వివాహం సెట్ అవ్వకపోయినప్పుడు, ఒక వ్యాపారం చేస్తున్నాను, వ్యాపారం పెడదామని ప్రయత్నం చేస్తున్నాను, సాధ్యం అవ్వట్లేదు, ఏదైనా సాధ్యపడట్లేదు, నేను చేయగలిగిన పనైనా ఇతరులకు నేను చేసి పెట్టగలిగిన పనైనా కానీ నేను చేస్తుంటే ఇతరులకు నేను చేసి పెట్టిందండి, చిటికలో ఇలా చేస్తే పని అయిపోయింది, నా కోసం నేను చేస్తుంటే ఫలితం లేదు అనేటటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు అసాధ్య సాధక ఒక మంత్రం ఉంటుంది. అది చెప్తాను, జాగ్రత్తగా మీరు నోట్ చేసుకోండి. మన ఇక్కడ స్క్రీన్ మీద ఇవ్వటం లేదా కామెంట్ బాక్స్లో డిస్క్రిప్షన్లో ఇస్తాను, జాగ్రత్తగా చూసుకొని ఆ మంత్రాన్ని చదువుకోవటం కానీ పారాయణ చేయడం కానీ చేయండి. చాలా ఎంత సాధ్యమైతే అంత చక్కగా చేసుకుంటూ ఉండండి. ఎంతసార్లు పారాయణ చేస్తే అంత మంచిది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. చెప్తున్నాను మంత్రం: అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవకిన్ వద రామదూత కృపాసింధో మత్కార్యం సాధయ ప్రభో. ఈ మంత్రాన్ని సాధ్యమైనంత సార్లు ఎక్కువగా పారాయణ చేయండి. ఎంత ఎక్కువ చేస్తే అంత మంచి ఫలితం వస్తుంది. ఎటువంటి భయంకరమైన ఇబ్బందికరమైనటువంటి కష్టతరమైన పరిస్థితులనైనా అది మనకి బయటపడేసి మనల్ని కాపాడుతుంది. సాధ్యపడనటువంటి ఎన్నో ఇబ్బందికరమైన పరిస్థితుల నుంచి కూడా బయటపడేస్తుంది. చాలా శక్తివంతమైంది. ఎంతో ప్రయత్నం చేస్తున్న వైఫల్యం చెందుతూ ఉంటాం కొన్నిసార్లు. అటువంటి సందర్భంలో ఈ మంత్రాన్ని ఎవరు జపం చేస్తారో వాళ్ళకి అది ఫలితం అమోఘంగా వస్తుంది. 108 టైమ్స్ చేయండి, 108 సార్లు, 41 సార్లు. విశేషంగా ఆంజనేయ స్వామి దేవాలయ ప్రాంగణంలో కూర్చొని జపమాల తీసుకొని, తులసిమాల జపమాల తీసుకొని కానీ, లేదా చందనం మాల జపమాల తీసుకొని, చందనంతో కూడా మనకి రెడ్ శాండిల్వుడ్ జపమాల దొరుకుతుంటుంది. అన్ని రకాల జపమాలలు మనకి లీగల్గా అమ్ముతూ ఉంటారు. ఆ లీగల్గా అమ్మినటువంటి ప్రదేశంలో కొనుక్కోండి. ఇప్పుడు మనకి తెలంగాణ అయితే గోల్కొండ స్టోర్స్ అని ఉంటాయి, అట్లాంటి స్టోర్స్లో మనకి అమ్ముతూ ఉంటారు. ట్రై చేయండి. జపమాల తీసుకొని ఆ జపమాలతోటి, అంటే ఒక బట్టను ఏదైనా ఇలా కప్పేసుకొని ఆ జపం చేసేటప్పుడు ఇతరులు చూడకుండా చూస్తూ ఈ మంత్రాన్ని మీరు రాసుకొని వెళ్ళి కొన్నాళ్ళు సాధన చేయండి. అలవాటు అయిపోతే మనకి కళ్ళు మూసుకుంటే వచ్చేస్తుంది ఆ మంత్రం. ఆ జపాన్ని చేసుకుంటూ ఉండండి. మీ కార్య అనేటటువంటి ఏదైతే కార్యం ఉందో సాధ్యం కానటువంటి కార్యాన్ని కూడా సుసాధ్యం చేయగలిగే స్వామి ఆయన. కాబట్టి ఏదైనా ప్రసాదాన్ని నైవేద్యం పెట్టి తిని వస్తూ ఉండండి, స్వామికి నివేదన చేస్తుండండి. మంగళ శనివారాలు విశేషంగా చేయండి ఈ మంత్రాన్ని, జపాన్ని. ఖచ్చితమైన ఫలితం వస్తుంది. ఉద్యోగరీత్యా కూడా సూపర్ ఫలితాలు వస్తాయి. ఉద్యోగం రావడం కానీ, ఉద్యోగంలో పదవి యోగ్యత, ఉత్తమ పదవి యోగ్యత కావాలనుకున్నా, ఉన్నత పదవి యోగ్యత కావాలనుకున్నా మంచి ఫలితాలు వస్తాయి. ఎవరైనా రాజకీయ నాయకులు మంచి పదవి కోసం ప్రయత్నం చేసేవాళ్ళు కూడా ప్రయత్నం చేయొచ్చు. ఎందుకంటే అసాధ్యకరమైనటువంటి పరిస్థితులు, ఒక గవర్నమెంట్ జాబ్ అందరికీ రాదు కదా, ఒకరికి వస్తుంది. సో కష్టపడి రాస్తున్నాం, ఏళ్ల తరబడి రాస్తున్నాం, ఫలితం లేదు. అట్లాంటి వాళ్ళు కూడా ఇది చేసుకుంటూ సాధన చేసుకుంటూ ఒక పక్క ఎగ్జామ్స్ రాయండి. ఆ భగవంతుడి దయ వల్ల సుసాధ్యమయ్యే అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః.